Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనము పంచదార వాడకుండా బెల్లంతో fruitsalad టేస్టీగా హెల్తీగా ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి.
మా వీడియోస్ని మీరు లైక్ చేయండి, కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి.
ఈ fruitsalad చేయడానికి ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత మీకు నచ్చిన ఫ్రూట్స్ అన్నీ తీసుకోవచ్చు. ఇక్కడ వస్తున్నాయి అరటిపళ్ళు, యాపిల్ పళ్ళు, ఆరెంజ్, అలానే గ్రేప్స్, దానిమ్మ పండు తీసుకున్నాను. ఈ fruitsalad చేయడానికి కస్టర్డ్ పౌడర్ కావాలండి. ఇక్కడ అయితే నేను 2 స్పూన్లు నిండుగా కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. ఇక్కడ నేను పంచదార వాడకుండా బెల్లం పొడి వాడుతున్నాను. పంచదార వాడకుండా బెల్లం పొడితో చేసుకోవడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇక మనం తీసి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్లో కొంచెం పాలు పోసి కలపాలి. వేడి పాలు కాకుండా కొంచెం చల్లటి పాలు పోసి పలచగా కలిపి పక్కన పెట్టుకోవాలి. అసలు ఉండలేమి లేకుండా ఇలా పలచగా కలిపి పెట్టుకోవాలండి. తర్వాత మిగిలిన పాలను స్టవ్ పైన పెట్టుకుని మరిగించుకోవాలి. మధ్య మధ్యలో పాలను కలుపుకుంటూ పొంగించుకోవాలండి. పాలు కొంచెం పొంగుతున్నప్పుడు గరిటతో కలుపుకోవాలి. తర్వాత మనం కలిపి ఉంచుకున్న కస్టర్డ్ పౌడర్ వేసుకుని కలుపుకోవాలి. తొరకలు కట్టకుండా ఇలా స్పూన్తో కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండడం వల్ల కస్టర్డ్ పౌడర్ ఉండలు కట్టకుండా ఉంటుంది. పాలన్నీ ఇలా బాగా చిక్కబడే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఈ కస్టర్డ్ పౌడర్ వేసుకుని మరిగించుకోవడం వల్ల పాలు చక్కగా చిక్కగా వస్తాయండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్పూన్తో ఇలా కలుపుకుంటూ మరిగించుకోవాలి. పాలుని చిక్కబడే వరకు మరిగించుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి పాల గిన్నెని కింద పెట్టుకోవాలి. తర్వాత బెల్లం పొడి వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా బెల్లం పొడి యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ అయితే నాకు 5-6 స్పూన్ల పైన బెల్లం పొడి పట్టింది. మీకు ఇంకా టేస్టీగా కావాలంటే కనుక ఎక్కువ బెల్లం పొడి వేసుకోవచ్చు. పంచదార బదులు బెల్లం పొడి వేసుకోవడం వల్ల చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. బెల్లం పొడి వేసి బాగా పాలుని బాగా చల్లారనివ్వాలి. పాలన్నీ ఇలా చల్లారిన తర్వాత మనం తీసి పెట్టుకున్న ఫ్రూట్స్ అన్నింటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ చల్లని పాలలో వేసుకోవాలి. మీకు నచ్చిన ఫ్రూట్స్ ఏమైనా వాడుకోవచ్చండి. దీంట్లో డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. యాపిల్ పైన తొక్కున అంతటిని తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కొంచెం సాల్ట్ వాటర్లో నానబెట్టుకోవడం వల్ల యాపిల్ ముక్కలు నల్లబడకుండా ఉంటాయి. ఫ్రూట్స్ అన్నింటినీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ పాల్లో వేసి కలుపుకోవాలి. దానిమ్మకాయ గింజలను శుభ్రంగా ఒలుచుకుని ఆ గింజలు కూడా వేసుకుంటున్నాను. మీకు నచ్చిన ఫ్రూట్స్ ఏమైనా వేసుకోవచ్చండి. పిల్లలు ఫ్రూట్స్ తినని మారం చేస్తారు కదా, ఇలా fruitsalad చేసి పెట్టండి, చక్కగా తినేస్తారండి. ఇక్కడ వస్తే ఆరెంజ్ కొంచెం తక్కువగానే వేసుకున్నాను, ఎందుకంటే ఆరెంజ్ కొంచెం పుల్లగా ఉంది, చూసి వేసుకోండి. పులుపు లేకపోతే కనుక ఆరెంజ్ కూడా మధ్యలో గింజలు తీసి ముక్కలు ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు. సమ్మర్ వచ్చేసింది కదండి, పిల్లలు బయటికి వెళ్ళి ఐస్ క్రీమ్ అయితే తింటా ఉంటారు. కానీ ఇంట్లోనే ఇలా ఈజీగా టేస్టీగా చేసి పెట్టండి, పిల్లలు ఎంజాయ్ చేస్తూ తింటారు, చాలా బాగుంటుందండి. తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూల్ కూల్గా తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. లైక్ చేయడం మట్టుకు అస్సలు మర్చిపోకండి. Thank you.